On the way to Yadagirigutta అనుకోకుండా ఒక చిన్న ఆలోచన వచ్చింది, చెప్తున్నా, నేను ఆచరిస్తున్నది. ఒకవేళ నేను ముఖ్యమంత్రి అయితే, అంటే కాననుకో, అయితే గనక తీసుకొచ్చే మొదటి పాలసీ ఏంటంటే, అన్నీ ఉన్నా కూడా ఇంట్లో మాడు మొహాలు వేసుకొని తిరిగే వాళ్ళకి యావజ్జీవ శిక్ష. అంటే వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఏవి ఇవ్వడానికి వీల్లేదు అసలు. ఎట్లా ఒక చెట్టుకు తెగులు వస్తే మనకు చూడ్డానికి బాగోదు. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఇంటి కోసం పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు, దేశం కోసం సేవ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ అట్లీస్ట్ నవ్వుకుంటూ ఉండాల్సిన బాధ్యత ఉంది. సో పక్క వాళ్ళ మీద అలిగే వాళ్ళు కానీ, మొహాలు మార్చుకునే వాళ్ళు కానీ, దుప్పటి కప్పుకుని పడుకునే వాళ్ళు కానీ, కోపం వచ్చినప్పుడు మాటలు బంద్ చేసేటోళ్ళు కానీ ఇంట్లో ఉండటానికి అనర్హులు. నేను ఒక చిన్న సంఘటన, అంటే ఒక మిత్రుడు లైఫ్ నేను చాలా క్లోజ్గా చూసి, చాలామందికి అతను ఈగోయిస్ట్గా అనిపిస్తాడు, కానీ నేను చూసినప్పుడు అనిపించింది అతనుకున్న ఒక క్లారిటీ. అంటే నేను కపుల్ ఆఫ్ ఇయర్స్ పక్కనే ఉండి చూసిన అన్నమాట, ఇప్పటికి కూడా చూస్తున్నా అప్పుడప్పుడు. ఏమిటంటే అతను ఒక మాట చెప్పాడు నాకు, ఇప్పుడు అందరూ భోజనానికి రాలేదు, తను వెళ్ళి ఎక్కడో తినేశాడు. నేను నీకు బాధ్యత లేదా అమ్మని తీసుకుపోయేదంటే, అడగడం వరకే నా బాధ్యత. ఇప్పుడు ఆమె మనసులో ఏదో పెట్టుకొని తను బాధపడుతూ ఉండడం అనేది ఆమె ఛాయిస్, అది నాకు సంబంధం లేదు. సో ఒక కొడుగ్గా నేను ఆమె గార్డియన్ అంతే, ఆమె మనసుకు గార్డియన్ కాదు. సో ఆమె శరీరానికి దానికి ఏమైనా ట్యాబ్లెట్ కావాలన్నా, సర్వీస్ కావాలన్నా ఎవ్రీథింగ్ I can do. కానీ ఒక మనిషి మనసులో ఏం ఆలోచిస్తాడో దానికి నేను ఎట్లా గార్డియన్ అవుతా? నేను అసలు కోర్టుకు పోయాను, వచ్చాను, ఏమి అనలేదు, కానీ మొహం మార్చుకుని ఉంది. ఎవరు ఫోన్ చేశారు, ఈమె ఎవరిని ఏమన్నదో, వేరే వాళ్ళు ఏమైనా ఏమన్నారు, ఇవేమి నాకు తెలియదు కదా. నేను ముందే చెప్పినా మనం రాగానే భోజనానికి వెళ్తామని. నిజాన్ని నేను రాగానే అవన్నీ పక్కన పెట్టి వెళ్దాం పా బేటా భోజనానికి అంటే బాగుండేది. కానీ ఆమె తన ఆలోచనలు పట్టుకుని అక్కడే మొహం మార్చుకొని తడి పడుకుంది. నేను ఒక్కసారి అడిగాను, నాకు రాను రాను ఏం తెలుస్తుంది ఈ వ్యక్తి అన్న మాట అది. అసలు ఇక్కడ ఎవ్వరు లేరు, నేను తప్ప. శరీరాలతో సంబంధం ఉంది, వాడికి ఆకలైతే తినిపించాలి, సినిమా చూస్తా అంటే చూపియాలి, కానీ వాడు మనసులో ఏమనుకుంటుంది అనే దానికి మనం జవాబుదారి కాదు. అట్లాగే నా మనసులో ఏం జరుగుతుంది అనే దానికి ఎవడు జవాబుదారి కాదు. సో ఇది అర్థమైన తర్వాత నేను సంపూర్ణ స్వార్థపరునిలాగా జీవిస్తున్న ప్రపంచం దృష్టిలో, కానీ ఇది నాకు చాలా బాగుంది. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవచ్చు, కానీ వాడు మరణిస్తాడు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని ప్రపంచం మర్చిపోయింది, నన్ను ఇప్పుడే మర్చిపోయారేమో, డజంట్ మ్యాటర్. కానీ నా వల్ల ఎవరికైతే నష్టం లేదు, ఇది సుస్పష్టం. నేను ఎక్కడున్నా నా చుట్టూ ఉన్న వాళ్ళని అడుగుతాను ఎవ్రీ టైం. కానీ వాళ్ళ మనసులో ఏదైనా ఉన్నప్పుడు మాత్రం నేను దాన్ని అస్సలు పట్టించుకోను. నాకు ఎంతగా నచ్చిందో. తర్వాత ఇంకొక ఫ్రెండ్ కుటుంబాన్ని చూశాను. అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు రివీల్ చేయదు, పేరు చెప్పట్లే. భార్య విపరీతమైన అహంభావి, మరి రకరకాల కోరికలు. పెళ్ళైన తర్వాత ఒక 3-4 సంవత్సరాలు చాలా సఫర్ అయ్యాడు. సో అతను కొంచెం ఆర్థికంగా బాగున్నవాడే, అంటే అతను మంచివాడిని ఇంకాస్త ఇబ్బంది పెట్టారనమాట. సో అతను చూసి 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 అప్పటికొక ఇద్దరు పిల్లలు పుట్టారు. హఠాత్తుగా ఒకరోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు, అంటే ఇది కొనసాగుతుంది, ఇంక దీనికి ఎండ్ లేదు ఇంకా. అంటే ఇప్పుడు ఏదన్నా ఒక విషయం జరిగితే ఆపాలని ట్రై చేసేవాడిని అయితే మనం ఆపొచ్చు, నాకు ఆ ఉద్దేశం ఉంటే విషయం ఆగేలా చేయవచ్చు. కానీ ఎదుటి వ్యక్తికి అసలు ఆ ఉద్దేశమే లేదనుకో, గొడవ క్లియర్ చేయడం అసలు మా ఉద్దేశమే కాదనుకున్నప్పుడు ఇక ఎవడు దాన్ని చేయలేడు. ఇప్పుడు గవర్నమెంట్ ఎలా ఉన్నా సమ్మె చేస్తామని నిర్ణయించుకున్న ఉద్యోగిని మనం ఎట్లా కన్విన్స్ చేస్తాం? ఇంపాసిబుల్ అది. సో హఠాత్తుగా అతను ఏం చేశాడంటే, అసలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇదంతా ఇంట్లో వీళ్ళు తింటున్నారు, పడుకుంటున్నారు, సీరియల్ చూస్తున్నారు, నేను రాగానే నా మీద దాడి చేస్తున్నారు, నేను ఎక్కడెక్కడో తిరిగి కార్ డ్రైవ్ చేసి ఉద్యోగం చేసి అక్కడ మాట్లాడి నేను రెస్ట్ తీసుకుని ఇంటికి వస్తున్నా, వీళ్ళు కొట్లాడడానికి నా కోసం వెయిట్ చేస్తున్నారు, దీనికి ఏదన్నా పరిష్కారం ఉందా అని సినిమా ఫక్కీలో ఆలోచించాడు. అసలు నా ఒక్కరితో చెప్పాడు, నేను అన్న నువ్వు పరిపూర్ణంగా దీన్ని మెడిటేటివ్గా ఆలోచించి చేయంటే, నేను ఆలోచించి మళ్ళీ నిర్ణయం తీసుకుని మళ్ళీ కలుస్తాను నేను కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత. అతను ఒక అద్భుతమైన పని చేశాడు సార్.
హ్మ్.
ఏం చేశాడంటే, నా ఉద్యోగం పోయిందని చెప్పాడు ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఆఫీస్కి వచ్చి ఇప్పుడు ఎవరెవరు ఎక్కడ పని చేస్తారో ఎవరికి తెలుసు,
అదే.
ఉద్యోగం పోయింది అని చెప్పాడు. మళ్ళీ కొంతకాలం తర్వాత షేర్ మార్కెట్లో పైసలు పోయినాయని చెప్పాడు.
ఓకే.
ఇది ఒక 1.5 ఇయర్ తీసుకున్నాడు, హఠాత్తుగా చెప్పలే.
అదే.
హఠాత్తుగా ఫోన్ వస్తుంది, ఇప్పుడే వస్తా పరిగెత్తుకుంటూ వస్తా, హఠాత్తు గొడవ పడ్డాం ఫోన్లో, ఇంటికి తల కొట్టుకుని ఏడవడం, నా ఫ్రెండ్ నన్ను మోసం చేశాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ ఆవిడ మైండ్ షిఫ్ట్ అయ్యి దీని మీదకి వచ్చింది, నాకు తినడానికి నాకు ఆకలి అయితలేదు, నేను చచ్చిపోవాలనిపిస్తుంది అని వీడు ఉల్టా.
ఆ! దీని మీద ఆ! అదే.
అసలు 1.5 ఇయర్లో మొత్తం ప్రిపేర్ చేసి చిన్న ఇంటికి షిఫ్ట్ అయ్యిండు.
ఆ! ఓకే.
ఇంకా నా అంటే నేను చచ్చిపోయే మీరే నా ఆధారం, కలో గంజు తాగుదాం.
ఆ!
తర్వాత నేను భార్య పిల్లలుగా ఇప్పుడు ఒకసారి సినిమాకి వెళ్దామంటే నా దగ్గర 400 ఉన్నాయి బిడ్డ, మీరు ఒక పని చేయండి, నువ్వు అమ్మ పోండి, నేను కింద ఉంటా అని చెప్తాడు.
ఓకే. ఆహా! ఓకే.
కింద ఉంటాడు.
ఓకే.
నిజానికి వాడు కోటీశ్వరుడు.
అదే.
వాడు నాతో ఒకటే చెప్పాడు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంతే.
అదే.
నేను మరణించే రోజు వాళ్ళకి ఇంత ఆస్తి వస్తా. వాడు తన కోసం ఆఫీస్ పెట్టుకున్నాడు, అది లగ్జూరియస్ ఉంటుంది, వీళ్ళని తీసుకెళ్తాడు, మా సార్లు బాసులు ఎవరు లేరు, మనం పోయి 2 రోజులు ఉండొచ్చు పెట్టారు, వాళ్ళ ఆఫీస్కి తీసుకుపోతాడు.
ఓకే.
కారు తీసేసుకున్నాడు.
అదే. ఏందంటే ఫిజికల్‌గా మైండ్ అండ్ మెంటల్ చేసారు అంతే. అంతే.
అంటే చెప్తే వినడం లేదు కాబట్టి ఒక ప్రత్యక్ష సందర్భాన్ని తీసుకొచ్చి వదిలేశాడు అనమాట.
వినట్లేదు అది.
తప్పదు, సర్జరీ చేయాలంటే అనస్థీషియా ఇచ్చి పండబెట్టాల్సిందే. ఈ సోకాళ్ళు కుటుంబ సభ్యుల్ని మనం గౌరవించాలి. ఎవరినైనా కుక్కనే గౌరవిస్తాం మనం, కుటుంబ సభ్యులను గౌరవించమా? కానీ ఊరికే ఇంటర్ఫేర్ అయ్యి లేకపోతే ఫీల్ అయ్యి ప్రతిదాన్ని గంభీరంగా తీసుకొని మనం దేనికోసం పుట్టినాం, దేనికోసం భూమి మీదకి వచ్చిన అన్న విషయాన్ని మర్చిపోయి మాటలు పట్టించుకొని అదే ముఖ్యం అనుకొని ఇలా అగో కణం అది యాదగిరి గుట్ట.
అదే చూస్తున్నా. యాదగిరిగుట్ట.
సో నాకు ఇట్లా పోతుంటే నాకు గుర్తొచ్చింది ఇది.
ఇదే టెంపులా?
సో ఎందుకు గుర్తొచ్చిందంటే మౌలాలి, అది మౌలాలి కాదు, ఇది భువనగిరి ఫోర్ట్ కొండ మీద ఫోర్ట్ ఉంది, పెద్ద రాయి.
ఒకటే పెద్ద గుడి.
సో అది చూసినప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటంటే, అంత కొండ మీద ఫోర్ట్ కట్టుకున్న ఒక రాజు అందులో ఉండొచ్చు, కానీ ఫ్యాన్ లేదుగా, ఏసీ లేదుగా, టైం పాస్కి టీవీ లేదుగా. అప్పట్లో వాళ్ళు రాజులే అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న బీదవాడి కంటే అధ్వానం ఉన్న జీవితం వాళ్ళది.
అవును.
ఆ రాజు అన్న హోదా ఒక ఈగో అంతే.
ఇప్పుడు ఆ బీదవాడు కావాల్సిన ఫెసిలిటీస్ అప్పుడు కోరుకున్నాడు రాజు. కానీ ఇవ్వలే.
అంతే కదా. ఇప్పుడు అంతెందుకు అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, ఇది హలో గురు ప్రేమకు ఆ పాటలో మారుతి కారు ఉంటుంది సార్.
అవును.
ఆహా! అదే.
అంటే ఇప్పుడు మారుతి కారు అనేది మన భారతదేశంలో వేరే దేశం నుంచి ఇంపోర్ట్ అయ్యేటివి కావు, అందుకని మారుతి కారే గొప్ప కారు.
లోకల్.
అప్పట్లో.
ఇప్పుడు ఒకవేళ వేరే దేశం నుంచి ఇంపోర్ట్ కాకపోతే ఇప్పుడు చిరంజీవి మారుతి కార్లు తిరిగేటోడు. అప్పుడు మనందరం అసలు ఆహా అసలు ఈ భారతదేశం మొత్తంలో 11 మందికి ఉన్నాయి రకాలు, అందులో చిరంజీవి కూడా అని చెప్పేటోళ్ళం.
ఆ! ఆ!
అవును.
నేనేమంటుందంటే బెంజ్ కారు వచ్చినా మారుతి కారు గ్రేటే, మరి
అది.
అవును.
నువ్వు ఇది వచ్చిందని దాన్ని కించపరచకూడదు.
అవును.
సో ఆ భువనగిరి ఫోర్ట్ మీద రాజున్నా ఇప్పుడున్న ఒక కామన్ మ్యాన్కున్న ఫెసిలిటీస్ అతనికి లేవు. వాట్సాప్ లేదు, సినిమాలు లేవు, నెట్ఫ్లిక్స్ లేదు, కూల్ డ్రింక్ లేదు, స్విగ్గీ లేదు, ఏమి లేదు. ఇప్పుడున్న వాడు ఎంత గొప్పగా బతుకొచ్చు అసలు, అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏ పని చేయకపోయినా నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ తీసుకొని లైఫ్ అంతా మంచి మంచి కంటెంట్ చూసి చచ్చిపోవచ్చు
అవును.
అంతే.
అట్లుంది ఇప్పుడు సిట్యుయేషన్.
ఒకటే రూమ్‌లో ఉండి.
హాయిగా. అంటే you can live happily. ఒకప్పుడు ఎక్కడన్నా వాచ్మెన్ జాబ్ చేస్తే చాలా నరకం వచ్చింది. ఇప్పుడు వాచ్మెన్ జాబ్ చాలా బాగా చేసుకుంటున్నారు, జస్ట్ మొబైల్ వల్ల. ఎవరు కస్టమర్స్ లేకపోతే చూసుకుంటున్నారు.
ఓకే.
కిరాణా షాపు దానివల్ల కొన్ని దందాలు నాశనం అనేది వేరే సంగతి. బట్ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి మొదటిసారి ఏదో ఒక విషయంలో సంపూర్ణంగా ఎంగేజ్ అయ్యే అవకాశం వచ్చింది. అది చెడా మంచా పక్కన పెడితే. సో మన చుట్టూ ఉన్న వాళ్ళతో మనం సామరస్యం కలిగి ఉండకపోతే అసలు మనకు జీవితం తెలియనట్టే. ఇది నేను